హాయ్ అండి అందరికి వెల్కమ్ టు మై ఛానల్ బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ ఈ రోజు వచ్చేసి మన క్లాస్లో మనము కుర్చీ అంబ్రిల్లా ఫ్రాక్ ఎలా కట్ మేము మనం ఈ వీడియోలో చూద్దామండి ఈ కుర్చీ ఫ్రాక్ లో మనకి చాలా రకాల మోడల్స్ ఉంటాయి కదా అయితే అలా కాకుండా మనకి ఈ మోడల్ వచ్చేసి మనకి పైన కుర్చీ అలా కింద సింగిల్ లేయర్ ఇస్తాము ఆ లేయర్ కి మనం ఎలా ఎంత కుర్చీ పెట్టుకోవాలి ఎన్నించి రోజు పెట్టాలి కటింగ్ ఎలా చేసుకుంటారు అనేది మీకు వీడియో ఖచ్చితంగా చూపిస్తాను మనకి వచ్చేసి కుర్చీ లాంగ్ ప్రాక్ ఉంటుంది తర్వాత క్రాస్ అంబ్రిల్లా ఉంటుంది ఇవన్నీ ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ దాకా ఉంటాయి కదా మీకు ఫస్ట్ గా వచ్చేసి మీకు ఈ రెడీమేడ్ స్టైల్లో ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ప్రకారం మనం వచ్చేసి నీ కిందికి నీ నీకిందికి లెంత్ పెట్టేసి మనకి సింగిల్ లేయర్ తర్వాత డబుల్ లేయర్ త్రిబుల్ లేయర్ ఉంటుంది కదా ఆ మోడల్ లోనే మోడల్లోనే మీకు ప్రజెంట్ గా మీకు ఫస్ట్ సింగిల్ లేయర్ గా ఎలా చేస్తారు తర్వాత దానికి ఎలా కుచ్చి పెట్టుకుంటారు బాడీ ఎంత తీసుకోవాలి ఎన్ని యాడ్ చేయాలి అన్నది మీకు వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను మొదటిసారిగా మీరు నా వీడియో మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కానీ ఫ్రెండ్స్ ఓకేనా మనం వచ్చేసి ఇప్పుడు ఈ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలన్నది అనేది మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తున్నాను ఓకేనా ఫ్రెండ్స్ లెట్ స్టార్ట్ మన వీడియోకి వెళ్దాం చూడండి ఫ్రెండ్స్ సింగిల్ లేయర్ కుర్చీ ఫ్రాక్ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం పొడుగు వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ చూడండి చెస్ట్ లూజ్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ముప్పై ఇంచెస్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ నడుము వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ చూడండి ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ హ్యాండ్ పది పది ఇంచులు హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిన్నర ఇంచులు ఇక్కడ బాడీ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్ చూడండి ఇక్కడ కిందకి వచ్చేసి మనకి నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ బ్యాక్ నెక్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఓకేనా చూడండి మనకి బాడీ మెజర్మెంట్స్ ఫస్ట్ చూడండి పద్నాలుగు ఇంచులు బాడీ వచ్చేసింది ఇది వచ్చేసి బాడీ లూజ్ అనమాట చూడండి బాడీ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది పద్నాలుగు అనమాట చూడండి మీకు ఇప్పుడు కొద్దిగా చెప్తాను నేను చెస్ట్ లూజ్ థర్టీ టూ కదా థర్టీ కి మనం ఎప్పుడు నాలుగు ఇంచులు యాడ్ చేస్తాం కదా నాలుగు ఇంచులు యాడ్ చేస్తే థర్టీ సిక్స్ నాలుగు వంతు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా అలాగే సేమ్ టైం నడుము కూడా ట్వంటీ ఫైవ్ ఇంచెస్ నాలుగు ఇంచులు యాడ్ చేస్తే ట్వంటీ నైన్ వస్తుంది మనం డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి ఏడు పాద ఇంచులు వస్తుంది ఓకేనా ఫ్రెండ్స్ చూడండి మనకు వచ్చేసి షోల్డర్ కాడ పద్నాలుగు ముప్పావు కదా మనకి పద్నాలుగు ముప్పాలో నాలుగు ఇంచులు లెట్ చేస్తాం అన్నమాట వచ్చేసి మనకి పది ముప్పావు అనమాట రెండో వంత వచ్చేసి మనకి పాయింట్ తక్కువ ఆరు ఇంచు పాయింట్ తక్కువ ఐదు ఆరు ఇంచులు వస్తుంది ఓకేనా ఈ మెజర్మెంట్స్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాడీ కట్ చేద్దాం మన పై బాడీ ఎలా ఉందని మనకి ఇప్పుడు కట్ చేద్దాం చూడండి దీనికి వచ్చేసి నేను మొత్తం లైనింగ్ వచ్చేసి మనకి మూడు మీటర్లు తెచ్చుకున్నారండి వాళ్ళు మనం వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ వచ్చి నేను వన్ మీటర్ నేను బాడీ వర్క్ తీసుకున్నాను టూ మీటర్స్ కింది వైపు వదిలేసాను ఇది వచ్చేసి మనకి నీ కిందికి మనకి ఇది కుర్చీ ఫ్రాక్ అనమాట రెడీమేడ్ స్టైల్లో మనకి కింద సింగిల్ లేయర్ పెడతా పెట్టమన్నారు సింగిల్ లేయర్ పెడుతున్నాను దీనికి దీనికి ఎలా కట్ చేసుకోవాలన్నది ఎన్నించులు మీరు తీసుకోవాలన్నది మీకు ఈ వీడియో క్లియర్ గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ మనం కింద ఒక ఇంచు మనకి ఇలా మన ఖర్చు కోసం కొట్టేయండి మనకు వచ్చేసి బాడీ లెంత్ వచ్చి మనకి ఫోర్టీన్ ఇంచెస్ కదా చూడండి మనకి వచ్చేసి బాడీ లెంత్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంది ఫోర్టీన్ ఇంచెస్ మనము ఇప్పుడు కింద ఖర్చు ఆయిల్ పెట్టాం కదా పైన ఖర్చుతో కలిపేసుకుని ఫోర్టీన్ అండ్ పెడదాం పద్నాలుగు ఇంచులు పెట్టండి ఇలా పెట్టిన తర్వాత చంక డౌన్ వచ్చేసి మనకి ఫస్ట్ నేను ఎంత చూస్తున్నా చంక డౌన్ మీకు చెప్పడం మర్చిపోయి కదా చంక డౌన్ వచ్చేసి మనకి పదిహేను పదిహేను ఇంచులు ఉంది అనమాట ఓకేనా చంక రౌండ్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది చంక ఓకేనా అయితే మనం దీనికోసం నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇస్తున్నాను చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఇస్తున్నాను చూద్దాం మన చంకా రౌండ్ని బట్టి మనము అడ్జస్ట్ చేయమని చేయొచ్చు ఎగ్జాక్ట్ గా చెస్ట్ బట్టి వస్తుంది ఒక్కోసారి ఒక ఇంచు గానీ అట్లా తగ్గులు వస్తాయి నేను చూపిస్తాను అది ఎలాగో మనం ఎలా సెట్ చేసుకోవాలని చంక డౌన్ ఎలా సెట్ చేసుకోవాలని మీకు ఆ విషయం కూడా చెప్తాను నేను ప్రజెంట్ గా నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు పెట్టాను చూడండి ఓకేనా మనకు వచ్చేసి ఇప్పుడు షోల్డర్ చూడండి షోల్డర్ ఇంత మనం లెగ్ చేసాం కదా షోల్డర్ వచ్చేసి పాయింట్ ఒక ఐదున్నర ముప్పై ఉంది కదా పద్నాలుగు ముప్పాలో మైనస్ ఫోర్ తీసేస్తే పది ముప్ప ఉంటుంది పది ముప్పాలు రెండవ వంతు పెట్టాలి కాబట్టి చూడండి పాయింట్ తక్కువ ఐదున్నర ఇంచులు ఎగ్జాక్ట్ పెట్టండి పైన అలాగే కింద చక్కగా అంతే పెట్టండి నెక్ వచ్చేసి రెండు పాయింట్ ఇస్తున్నాను ఇక్కడ వచ్చేసి పాయింట్ తక్కువ మూడు ఇంచులు ఇస్తున్నాను డౌన్ డౌన్లో ఎడల్పు వచ్చేసి అది నెక్ మార్క్ వేసాను అండి ఇక్కడ చూడండి రెండు పాయింట్ పాయింట్ తక్కువ ఇంచులు ఓకేనా తర్వాత మనము ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత ఉంది మనకి థర్టీ టూ కదా థర్టీ టూ వచ్చేసి మనకి ఫోర్ యాడ్ చేసాము ఇలాగే మనకి నాలుగో వంతు తొమ్మిది ఇంచులు వస్తుంది ముప్పై ఆరు వస్తుంది కదా ముప్పై రెండుకి నాలుగు చేస్తే ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులు పెట్టండి ఇక్కడ చెస్ట్ లూజ్ అండి ఇది మీరు మెజర్మెంట్స్ వచ్చేసి ఎగ్జాక్ట్గా టైట్ గా తీసుకోండి చెస్ట్ దగ్గర నడుము దగ్గర సీట్ దగ్గర మళ్ళీ చెప్తున్నాను కొలతలే అని ఇవి అలా తీసుకుంటేనే మనకి నాలుగు ఇంచులు యాడ్ చేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట ఓకే అండి ఫ్రెండ్స్ చూడండి ఇలాగా ఈ రెండింటిని మనం ఇలా డ్రా చేద్దాం ఇక్కడ చంక రౌండ్ కాడ ఇలా చేద్దాం ఎందుకంటే పైన పాయింట్ ఒక ఐదున్నర ఇంచులు పెట్టా కదా కింద కూడా అంతే సేమ్ పెట్టాను ఇక్కడ పెంచేది ఏమి ఉండదు చూడండి ఇక్కడ కూడా నడుం కింద ఏడు బావ్ ఇంచులు ఇచ్చాను కింద నడుం కూడా చూసాం కదా కింద చూడండి ఇక్కడ ఏడు వచ్చింది మనకి ఇరవై ఐదు ఇరవై ఐదు నైడు కదా మనం నాలుగు ఇంచులు యాడ్ చేశాం కింద వచ్చేసి మనం ఏడు పెట్టాం అనమాట ఇక్కడ కూడా ఇప్పుడు చూడండి చంక మనకి ఏడున్నర రావాలి మనకి పదిహేనులో సగం ఏడున్నర కదా చూడండి ఇక్కడ ఎంత వస్తుంది ఎగ్జాక్ట్ గా చూడండి ఒక పావి ఇంచు ఎక్కువ వస్తుంది ఇప్పుడు ఏం చేద్దాం అంటే మనకి ఒక కొంచెం ఒక పావు మందం పైకి కొడదాం అంటే మనకి ఎంత వస్తుంది ఇప్పుడు చంక డౌను ఆరు పావు ఇంచులు వస్తుంది ఓకే ఫ్రెండ్స్ ఇలాగ ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలి ఒకవేళ ఎక్కువ చంక ఎక్కువ కావాలనుకుంటే ఒక పావు ఇంచు కింది కన్నా కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి పావించి ఇంచ్ పైకి పెట్టుకోవచ్చు ప్రాబ్లం ఉండదు చూడండి ఇప్పుడు ఇప్పుడు చూడండి ఒకసారి ఇప్పుడు ఇలా నీట్గా జాగ్రత్తగా కొలవాలి చంక అనేది ఎగ్జాక్ట్గా చూడండి ఏడున్నర ఇంచులు వచ్చింది ఓకేనా రైట్ ఇప్పుడు వచ్చేసి మనము చేద్దాం ఇది వచ్చి మన బాడీ లెంత్ అనేది ఎగ్జాక్ట్ గా జస్ట్ కిందికి నడుము దగ్గర కరెక్ట్ తీసుకోవాలండి అది ఇది పైకి కానీ కిందికి కానీ అట్లా తీసుకోవద్దు మనకి ఫ్రాక్ అనేది ఎగ్జాక్ట్ గా నీట్ గా అందంగా రావాలంటే మనం ఎగ్జాక్ట్ గా తీసుకోవాలి మెజర్మెంట్స్ అనేది చూడండి నేను కింద ఖర్చు కోసం నేను ఏం వదిలిపెట్టలేదు జస్ట్ నడు మెజర్మెంట్స్ పెట్టాను ఖర్చు కోసం టూ ఇంచెస్ ఇచ్చాను ఓకేనా ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇడికి మనం క్రాస్ ఇవ్వాలి ఇక్కడ ఇది చాలా అందంగా వస్తుందండి మనకి ఇక్కడ ఖర్చుగా మనం డాట్స్ ఏం పెట్టకుండానే ఇక్కడ సూపర్ గా వస్తుంది చూడండి నేను ఇలా క్రాస్ లో పెట్టాను ఇది ఇవ్వండి అనమాట ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఇది ఖచ్చితంగా ఇలాగ స్టార్టింగ్ నుంచి ఇలాగా ఒక ఇంచు క్రాస్ లో ఇలా తీయండి ఓకేనా ఎగ్జాక్ట్ గా ఇలా తీసి పెట్టండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనకి చంకా ఒక మరోసారి కొలుద్దాం చూడండి ఏడున్నర ఎగ్జాక్ట్గా వచ్చింది అనమాట మీరు అలా చేశారంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఫ్రంట్ వైపు వర్క్ తీసుకొని మనం హాఫ్ ఇంచు లోశంఖ తీసేద్దాం ఎక్కువ మరి లోపలికి వెళ్ళొద్దండి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది ఇలాగా ఓకేనా ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తీసేయం కాబట్టి ఒక్క పావు ఇంచ్ మనం పైన లేపేయండి ఇలా ఇలా తీసేయండి ఒక ఇంచ్ తీసేద్దామా ఎందుకంటే మనకి గ్లౌస్ శంఖ ఇచ్చాం కదా మన శంఖ పెరగకుండా ఉంటుంది సేమ్ టైం వచ్చేసి షోల్డర్ కూడా కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది ఇలా తీయడం వల్ల ఇప్పుడు వచ్చేసి మీకు మనకి నెక్ ఎంత డౌన్లో మీకు చూపిస్తాను చూడండి మనకి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మనకి చూడాలి కదా చూడండి ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు ఉంది బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది అనమాట చూడండి ఇది కొంచెం బ్రాన్ నెక్కులు అండి ఇది పెద్దగా ఉంటాయి చూడండి ఇక్కడ నుంచి నేను క్రాస్ లో పాతేడు ఇంచులు పెడతాను ఎందుకంటే పైన ఒక పావు ఇంచు తీసేస్తాం కాబట్టి ఎగ్జాక్ట్ గా నేను పాత ఒకేడు ఇంచులు పెట్టాను అలాగే సేమ్ టైం బ్యాక్ కూడా అంతే పెట్టాను బ్యాక్ కూడా తొమ్మిది పావు ఇంచులు పెట్టాను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను ఎందుకంటే పైన మనకి క్రాస్ తీసేస్తాం కాబట్టి దానికోసం ఓకేనా చూడండి బ్యాక్ నెక్ వేస్తున్నా చూడండి బ్యాక్ నెక్ కూడా మనకి సేమ్ మనం ఫ్రంట్ రెండు పాయింట్ పెట్టాం కదా పైన రెండు రెండు పాయింట్ పెట్టండి అలాగే కింద కూడా పాయింట్ దొక్క ఇవ్వండి ఓకేనా ఇట్లా ఇప్పుడు ఇట్లా రెండింటిని కలుపుతూ డ్రా చేసి మనం బ్యాక్ నీకు తీసేద్దాం ఇక్కడ మనకు రౌండ్ స్కేల్తో మనం ఇలా రౌండ్ చేసుకొని మనకి ఫ్రాక్లలో కొంచెం నాలుగైదు రకాల దాకా మనకి మోడల్స్ ఉంటాయండి ఫ్రాక్లో సింగిల్ లేయర్ అని డబుల్ లేయర్ త్రిబుల్ లేయర్ అని ఒకటి పెట్టుకోవచ్చు మీకు ప్రజెంట్గా సింగిల్ లేయర్ది కుర్చీ ఫ్రాక్ చూపిస్తున్నాను నేను ఇది కటింగ్ అనేది నేను ఈ స్టిచ్చింగ్ కూడా మీకు ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా నేను తర్వాత వీడియోస్లో పెడతానండి కొంచెం ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదండి ఎందుకంటే షాప్లో వర్క్ ఎక్కువ ఉండటం వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను చూడండి వీళ్ళంత వరకు నేను వీడియోస్ పెడతాను మీరు ఫాలో అని ఫ్రెండ్స్ వచ్చేసి చూడండి ఇలా బ్యాక్ నెక్ తీసే కానీ ఇప్పుడు క్లాస్లో మనం పెట్టి చూద్దాం చూడండి నైన్ ఇంచెస్ వచ్చేసింది చూశారుగా నైన్ ఇంచెస్ మనం క్రాస్ లేపేసాం కదా కింద అది వచ్చేసి మనకి షోల్డర్ జారకుండా కానీ కరెక్ట్ ఫిట్ అనేది మంచిగా వస్తుంది అనమాట ఇలాగ మీరు ఇలా కట్ చేసుకోండి సేమ్ టైం అలాగే మనకి బ్యాక్ అయిపోయింది కదా ఇలా ఫ్రంట్ కూడా చూడండి ఫ్రంట్ కూడా మీరు నెక్ తీసుకోండి ఓకేనా పైన పాయింట్ ఒక్క రెండు పాయింట్ వన్ పెట్టుకోండి కింద కూడా మనం పెట్టేసిన తర్వాత మనం ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ వి నెక్ కట్ చేస్తున్నాను చూడండి ఇలా డ్రా చేసుకొని నీట్గా కట్ చేయండి ఈ ఫ్రాక్లలో కూడా మనకి తర్వాత మనకి కుచ్చి ఫ్రాక్ అనేది లాంగ్ లెంత్ ఫ్రాక్ ఉంటుంది తర్వాత క్రాస్ ఫ్రాక్ ఉంటుంది మొత్తం సిక్స్ మీటర్స్ క్లాత్ లో తీయడం ఎట్లా అన్నది హ్యాండ్స్ అనేది అవన్నీ నెక్స్ట్ వీడియోస్లలో మీకు పెడతాను ప్రెసెంట్గా అయితే మీకు ఇది చూసారుగా వీని కట్ చేశాను సింగిల్ లేయర్ కుర్చీ ఫ్రాక్ అనేది రెడీమేడ్ స్టైల్లో ఒక నీ కిందికి ఉంటుందండి ఇది ఫార్టీ సిక్స్ ఇంచెస్ లెంత్తో తో వస్తుంది ఇది చూడండి ఇలాగా ఇలా నీట్ గా కట్ చేసుకోండి మనకి ఎంత రావాలి కదా ఫ్రంట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ కదా చూడండి ఎగ్జాక్ట్ గా సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది ఇలా క్రాస్ లో కొలవాలండి నెక్ మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా క్రాస్ లోనే తీసుకోవాలి ఇలా కొలిచేటప్పుడు క్రాస్ లోనే కొలవాలి ఓకేనా ఇలా నీట్ గా మీరు కట్ చేసుకున్నట్లయితే నీట్ గా వస్తుంది దీనికి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి దీనికి బుట్ట చేతులండి ఇవి ఇది ఇది ఒక మోడల్ బుట్ట చేయండి ఇది మీకు దీనికి లైనింగ్ అంటూ ఏముండదు లైనింగ్ లేకుండానే కట్ చేస్తాను ఇది మీకు చూపిస్తాను ఇది ఎన్ని ఎట్లా పెట్టుకోవాలన్నది ఎన్ని ఇంచులు పెట్టి బుట్టకి సరిపోతుంది అనేది చూండ్ పై వైపు కింది వైపు బుట్ట వస్తుంది మీకు ఇది పిక్ కూడా నీకు పెడతాను వాళ్ళొక వాళ్ళ పిక్ పెట్టారండి ఇలా సేమ్ కావాలని నేను అలానే దీన్ని ఇప్పుడు నేను కట్ చేస్తున్నా దీన్ని స్టిచ్చింగ్ కూడా ఉంటుంది ఇలా ఇలా తయారైతుంది మనకి మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది మనం అయిపోయింది నేను వచ్చేసి లైనింగ్ మీటర్ తీసుకున్నా కదండి మీటర్ వచ్చేసి తీసుకున్నాము ఇది ఇప్పుడు హ్యాండ్స్ అవసరం లేదు కాబట్టి లైనింగ్ తీయట్లేదు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ లైనింగ్ తీశాను ఇప్పుడు వచ్చేసి మనము ఇది మన కింది వైపు ఉంటుంది కదా కుర్చీ పెట్టుకోవడానికి లైనింగ్ ఇది తీద్దాం చూడండి ఇది వచ్చేసి టూ మీటర్స్ ఓకేనా ఈ టూ మీటర్స్ లో మనము ఈ కింది వైపు మనం లోపల లైనింగ్ ఉంటుంది కదా బాడీ కాకుండా లైనింగ్ ఉంది కదా కుర్చీ దాకా ఇలా చూడండి టూ మొత్తం ఫోర్ లేయర్స్ ఇలాగా మార్త పెట్టండి దీని పెద్దగా ఏమి ఉండదు అండి ఓన్లీ జస్ట్ మనకి కొలత ఒకటి ఉంటే సరిపోదు ఒకటి పెట్టి సరిపోతుంది లూజ్ సరిపోతుంది అనమాట ఎందుకంటే మనకి ఎక్కువ లూజ్ అవసరం లేదు కాబట్టి ఈ ఫ్రాక్కి మనకి ఇచ్చిన లైనింగ్లోనే సరిపోతుంది ఓకేనా మనకు వచ్చేసి ఇప్పుడు ఫోర్టీన్ నుంచి మనం ఫార్టీ సిక్స్ కదా చూడండి పొడుగు ఫార్టీ సిక్స్ ఇంచెస్ ఉంది కదా ఓకే బాడీ లెంత్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్ అయితే మనం ఫోర్టీన్ ఇంచెస్ స్లెజ్ చేసి పెడదాం ఓకేనా చూడండి ఇక్కడ ఒక మంచిగా డ్రా చేయండి స్ట్రైట్గా మనకు కింద కూడా డ్రా చేద్దాం స్ట్రైట్గా మనకు వచ్చేసి ఫార్టీ సిక్స్ కదా ఫోర్టీ నుంచేసి వదిలేయండి ఖర్చుతో కలిపేసి ఫోర్టీ నుంచేసి అంటే మనకి ఖర్చుతో కలుపుకుంటే థర్టీన్ వస్తుంది ఓకేనా థర్టీన్ కాడ పెట్టేసి ఇలాగా ఫార్టీ సిక్స్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా పెట్టేయండి ఇలాగా కింద మలవడం కోసం ఒక ఇంచేయండి ఎగ్జాక్ట్గా దీన్ని ఇలాగనే తీసేసుకోండి మీరు ఎలాగైనా చూడండి ఎక్స్ట్రా ఉన్నా తీసేయండి ఓకే ఫ్రెండ్స్ మన కింద లైనింగ్ అనేది మనకి వేరే క్రాస్ టైప్ అయితే మనం ఎగ్జాక్ట్ గా ఎక్కువ ఫోర్ మీటర్స్ అట్లా పడుతుంది ఇది కుర్చీ మోడల్ కాబట్టి లెంగ్త్ లూజ్ తక్కువ ఉంది కాబట్టి మనం ఇలా పెడతాం అనమాట చూడండి ఇలాగా ఇలా అయిపోయింది ఇది అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది మేము ఇలా ఇలా కుర్చీ వస్తుంది అనమాట చూడండి ఇలా పెట్టేస్తాం ఇలా పెట్టేసి పైన మనం అసలు పీస్ మనం కుట్టేస్తాం అనమాట ఇది ఓకేనా ఇది అయిపోతుంది ఇది ఈజీగా ఉంటుంది మన జస్ట్ మనం కొలత పెట్టుకోవాలి అంతే ఓకేనా రైట్ లైనింగ్ అయిపోయింది కదా ఇప్పుడు మనం వచ్చేసి అసలు పీస్ తీద్దాం ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి వీళ్ళు మనకి త్రీ మీటర్స్ ఇచ్చారు ఇది చూడండి త్రీ మీటర్స్లో త్రీ త్రీ అండ్ హాఫ్ ఉంది త్రీ మూడు త్రీ అండ్ హాఫ్ దాకా ఉందండి ఇది చూడండి ఇట్లా ఒక మనం ఫోల్డ్ నిలువలోనే ఇట్లా ఫోల్డ్ వేసుకోండి ఇలాగా ఎందుకంటే ఇట్లా అడ్డం తీసుకోవచ్చు నిలువలు ఇలా వేసుకున్నామంటే మనకి బాడీ తీయంగం పక్కన మనకి హ్యాండ్స్ వస్తుంది అనమాట ఓకేనా ఇలాగా పెట్టండి చూడండి మనకు వచ్చేసి ఇక్కడ వరకు హ్యాండ్స్ వస్తుంది అటువైపు ఏమో ఇట్ ఇక్కడేమో మనకి ఫ్రంట్ బ్యాగ్ బ్యాక్ అనేది తీద్దాం ఆల్మోస్ట్ మీటరు తక్కువ మీటర్ కంటే కొంచెం తక్కువ ఉన్న పల్లె నైన్టీ ఉన్న సరిపోతుంది చూడండి నేను తీస్తున్నా చూడండి ఇక్కడ ఈ ప్లేస్ లో మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది తీసుకోవాలి ఓకేనా కట్ చేసేద్దాం ఎగ్జాక్ట్ స్ట్రైట్ తీసేయండి ఇది అయిపోతుంది మిగిలింది మనం మనకి కింద వైపు మన కుర్చీకి పెట్టేద్దాం అది క్లాత్ ప్రెసెంట్గా వచ్చేసి మనము ఇట్లా ఫ్రంట్ తీసేసుకొని ఇలా నీట్ కట్ చేసేయండి ఒక ఇంచ్ దూరంలో కానీ హాఫ్ ఇంచ్ దూరంలో కానీ ఇలా కట్ చేసుకోండి ఓకేనా ఇక్కడ కట్ పెడుతున్నా చూడండి మనం ఈ కట్కి సమానంగానే మనం అటాచ్ చేసేటప్పుడు చంకా ఎగ్జాక్ట్ గా రావడం కోసం అక్కడ కట్ పెడుతున్నాను మీరు పెట్టండి మంచిగా ఉంటుంది నెక్స్ట్ వచ్చి చూడండి ఈ ప్లేస్ లో మనము బుట్ట చేతులు తీస్తున్నాము చూడండి మనకు దీనికి లైనింగ్ ఏమో వేయట్లేదండి హ్యాండ్స్ కి ఈ అసలు పీల్స్తో మనము కుర్చీ పెట్టేసుకొని మనం బుట్ట చేయ అనేది తీద్దాం ఇలా ఫోల్డ్ చేసుకోండి ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి బుట్ట మనం బ్లౌజ్లకి వాటికి బుట్ పెట్టే ఆ టైప్ కాదు ఇది ఇది డిఫరెంట్ గా వాళ్ళు లో ఉన్నట్టుగానే నీకు మీకు చూపిస్తున్నాను ఇది బాగుంటుందండి చూడండి మనకు వచ్చేసి చేయి ఎంత ఉంది మనకి ఇక్కడ పదిన్నర పది ఇంచులు ఉంది వచ్చేసి పది ఇంచులు ఉంది ఓకేనా ఎగ్జాక్ట్ గా ఇలా పెట్టండి ఒక లైన్ ఇక్కడ నైట్ డ్రా చేయండి ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ మనం డ్రా చేయండి తర్వాత మనకి ఎంత వచ్చింది మనకు వచ్చేసి పది ఇంచులు కదా ఖర్చుతో కలిపి నేను పదిన్నర ఇస్తున్నాను చూడండి ఇట్లా సేమ్ టైం మన సేమ్ మనకి మన ఎల్బో చేయి తీసుకున్నట్లేనండి మనం డౌన్ కూడా త్రీ అండ్ హాఫ్ ఇచ్చాను చూడండి ఇక్కడ డ్రా చేయండి సేమ్ మనం ఎల్బో చేయి కట్ చేసినట్టు ఉంటుంది కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం బుట్ట కోసం మనం ఎక్స్ట్రా ఇంచెస్ అనేది యాడ్ చేస్తాము అది ఎలా ఎంత పెట్టాలనేది మీకు చూపిస్తాను చూడండి ఈ క్లాత్లు కొంచెం సిల్కీగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం సర్దుకుంటూ తీయాలను చూడండి మనకి ఇక్కడ టూ ఇంచెస్ ఇస్తున్నాను చూడండి మన హ్యాండ్ తీయడం కోసం టూ ఇంచెస్ ఇచ్చాను ఇక్కడ వచ్చేసి మనకి చంకు ఎంత ఉంది మనకి చంకులు రోజు ఏడున్నర ఇంచులు ఉంది పదిహేను కదా ఏడున్నర ఇలా పెట్టేయండి ఇక్కడ మనం చెయ్యి రోజు కూడా పదిన్న పది ఇంచులు కాబట్టి ఐదు ఇంచులు ఇక్కడ ఇవ్వండి ఓకేనా ఇది వచ్చేసి మనకి మార్క్ అనమాట ఇప్పుడు ఇక్కడ పది ఇంచులు పెట్టాము తర్వాత మనం ఏడున్నర అనేది మనకి చంక రౌండ్ కాబట్టి చంక లూజ్ కాబట్టి ఏడున్నర ఇక్కడ పెట్టాము ఓకే సార్ చెక్ చేసుకొని ఇలాగా ఓకే రైట్ తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఎంత ఎన్ని ఇంచెస్ మనకి బుట్ట కోసం వదిలిపెట్టాలి మీకు చెప్తాను చూడండి ఇక్కడ నుంచి మనం ఇక్కడ చంక డౌన్ చంక లూజ్ పెట్టాం కదా ఏడున్నర అక్కడ నుంచి ఒక ఫోర్ ఇంచెస్ మనకి మరీ ఎక్కువ బుట్ట కావాలనుకుంటే ఎక్కువ ఇంచెస్ పెట్టుకోవచ్చు నేను ఇక్కడ మనకి మీడియం కోసం వచ్చేసి నేను ఒక నాలుగున్నర ఇంచులో పెట్టుతున్నా చూడండి సేమ్ అక్కడ నుంచి ఇక్కడే మళ్ళీ కింద కూడా అంతే నాలుగు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టున్నాను ఇక్కడ ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ పెట్టాను కింద కూడా ఫోర్ అండ్ హాఫ్ పెట్టాను చూడండి ఈ రెండు ఇంటికి వెళ్తే డ్రా చేయండి ఖర్చు కోసం ఒక ఇంచున్నారు కానీ టూ ఇంచెస్ కానీ ఇష్టం అనేది మనం ఖర్చు కోసం పెట్టేసుకోవచ్చు చూడండి నేను తీస్తున్నాను చూడండి ఇలాగా ఇలా తీయండి ఎగ్జాక్ట్గా ఇలా చూడండి నేను తీసినట్టుగానే మీరు తీయండి ఓకేనా ఇలా వస్తుంది నీట్గా ఇలా కట్ చేసుకోండి సిల్క్ జరుగుతా ఉంటది జాగ్రత్తగా చూడండి కింద కూడా మనకి పట్టి వస్తుందండి ఇక్కడ కింద పట్టీ వస్తుంది పైన బుట్ట మధ్యలో కూడా ఇక్కడ బుట్ట వస్తుంది మీకు ఇది స్టిచ్చింగ్లో లో నేను చూపిస్తాను ఎలా అనేది నేను కట్ చేస్తాను చూడండి ఏం లేదండి మనకి ఇక్కడ ఎప్పటిలాగానే ఎల్బో తీసుకున్నప్పుడు చంకలో పెట్టుకున్నప్పుడు దా అక్కడ నుంచి మనం ఫోర్ ఇంచెస్ కానీ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ మన బుట్టను బట్టి పెట్టుకోవాలి ఎక్స్ట్రా పెంచేసుకోవడం అనమాట పఫ్ హ్యాండ్స్ అంటే పఫ్ హ్యాండ్స్కి మళ్ళీ వేరే ఉంటుంది అనమాట ఇది పఫ్ హ్యాండ్స్ టైప్ కాదు జస్ట్ బుట్ట హ్యాండ్స్ కాబట్టి అట్లా పెట్టి కట్ చేస్తాను నేను చూడండి ఇక్కడ లో లోసంక్ తీయండి ఇక్కడ వర్క్ ఓకేనా మిగతా లెంత్ అనేది మనకి దాంట్లోకి వెళ్ళిపోతుంది మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి ఇలా నీట్ కట్ చేసుకున్న తర్వాత లోసంక మార్క్ పెట్టండి ఇలాగా ఇది వచ్చేసి మనకి చెస్టి చూడండి ఇలాగా ఇలా వస్తాయి అనమాట ఇట్లా మనకి శంకరను ఏడున్నర పెట్టాం కదా ఏడున్నర ఎక్కడ దాకా వస్తే ఇట్లా పోల్ చేసుకొని అని ఇచ్చేసుకోవచ్చు అనమాట ఇట్లా ఇలా హ్యాండ్ తయారైన తర్వాత బాగుంటుందండి ఇది మీకు చూపిస్తాను ఓకేనా హ్యాండ్ కటింగ్ అయిపోయింది ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఇంపార్టెంట్ మనకి అసలు పీస్ మనకి కుర్చీ ఎలా తీయాలి ఎన్ని ఇంచెలు మీకు యాడ్ చేసుకోవాలి కింది లేయర్ కోసం ఎన్ని తీయాలి అనేది మీకు ఎగ్జాక్ట్ గా నీకు చూపిస్తాను చూడండి అయిపోయింది కదా ఇప్పుడు ఈ పీస్ తీసుకొని మన మిగిలింగ్ పీస్ ఉంది కదా ఇది ఇది ఆల్మోస్ట్ రెండున్నర దాకా ఉంటుందండి ఇది ఓకేనా చూడండి మనకి వచ్చేసి నిలువులో కాకుండా అడ్డంలో లో తీద్దాం అడ్డౌన్ అంటే ఇది చీర పన్నా కాబట్టి మనకి ఇలానే వస్తుంది దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట మనం నాలుగు మడతలుగా చేసుకోండి ఫస్ట్ చూడండి ఇలా నాలుగు మడతలుగా చేసుకొని నాలుగు నాలుగు హోల్డ్స్ ఇటుపక్క వచ్చేలాగా వేసుకోండి అవతల వైపు ఉండేలాగా వేసుకోండి తగ్గులు ఉంటే ఇలా తీసేయండి ఓకేనా చూడండి ఇలాగా ఫోల్ ఫోల్స్ ఇలాగ ఇటుపక్క పెట్టండి నేను గా చూడండి మీకు చూపిస్తాను ఇది బల్ల తక్కువ ఉంటాం మీకు ఎక్స్ట్రా పెడతాను చూడండి ఒకసారి ఇక్కడ నుంచి ఎన్ని ఇంచులు పెట్టాలంటే మనం ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేశాం కదా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఫోర్టీన్ ఇంచెస్ కింది వైపు వదిలిపెట్టండి అంటే ఫోర్టీన్ ఇంచెస్ వదిలేసి మీరు అలా ఫోల్డ్ చేయండి ఎందుకంటే అది ఎక్స్ట్రా ఫోల్డ్ మనకి సరిపోతుంది అనమాట మీకు ఎగ్జాక్ట్గా మీ కొలతల ప్రకారం చూపాలంటే ఒకసారి చూడండి మళ్ళీ చెప్తాను మనకు వచ్చేసి ఉంది ఇది ఫార్టీ సిక్స్ ఇంచెస్ ఉంది ఓకేనా ఈ ఫార్టీ సిక్స్లో మనము ఇప్పుడు మన బాడీ కోసం ఫోర్టీన్ ఇంచెస్ లెజ్ చేసాం కదా ఎంత వస్తుంది మనకి థర్టీ టూ ఇంచెస్ వస్తుంది ఓకేనా థర్టీ టూ అయితే ఈ థర్టీ టూలో మనము కింద సింగిల్ లేయర్ వేయాలి కాబట్టి థర్టీ టూ మనం లెవెన్ ఇంచెస్ వేద్దాం అనుకుంటున్నాను నేను లెవెన్ ఇంచెస్ లెస్ చేయాలి థర్టీ టూ లెవెన్ ఇంచెస్ లెజ్ చేస్తే మనకి ఎంత వస్తుంది ట్వంటీ వన్ ఇంచెస్ వస్తుంది ఓకేనా చూడండి ట్వంటీ వన్ ఇన్ వస్తుంది ట్వంటీ వన్ చేసి మనకి ఇప్పుడు సింగిల్ లేయర్ కొద్ది నుంచి పెట్టాలి లెవెన్ ఇంచెస్ వస్తుంది కాబట్టి లెవెన్ ఇంచెస్ మనము లేయర్ కింద మనకి లెజ్ చేసేయాలి ఓకేనా లెవెన్ ఇంచెస్ అయితే మనం ఇప్పుడు ఫార్టీ సిక్స్లో ఫోర్టీన్ ఇంచెస్ తీసేసాము అలాగే లేయర్ కింది లేయర్ కోసము లెవెన్ నుంచి తీసాం తీసేసిన తర్వాత మనకి ఎంత వస్తుంది ట్వంటీ వన్ ఇంచెస్ వస్తుంది ఇప్పుడు ఆ ట్వంటీ వన్ ఇంచెస్ మనం తీయాలి ఓకేనా అయితే మనము ఫస్ట్ చూడండి ఇప్పుడు ఎగ్జాక్ట్ మొత్తం సమానంగా పెట్టుకొని మనకి ఎంత వస్తుంది ఈ ఫోర్టీ ఇంచెస్ మనం తీసేసిన తర్వాత ఒకసారి లెంత్ చూసుకోవాలి లెంత్ చూసిన తర్వాత మనం ఫస్ట్ ట్వంటీ వన్ ఇది పెట్టాలి చూసారు కదా ఇటు సైడ్ నేను ఫోర్టీ నుంచే వదిలిపెట్టాను కింది వైపు మీకు కనిపిస్తుంది కదా చూడండి ఈ లెంత్ అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టాను కింది వైపు వదిలిపెట్టాను ఇది కూడా సమానం కట్ చేసుకోండి మనకి ఇక్కడ వరకే వస్తుంది మనకి చూడండి ఇక్కడ నుంచి ఎంత వస్తుంది ఒక సెవెంటీన్ కానీ అట్లా వస్తుంది ఓకేనా మనకి ఫోర్టీన్ నుంచే వదిలిపెట్టాను కాబట్టి పదిహేడు ఇంచులు మొత్తం అట్లా పెట్టాను నేను పై పై కుర్చీ వరకు మన దగ్గర కుర్చీ పెడతాను కదా ఆ కుర్చీ క్లాత్ కోసం నేను సెవెంటీన్ నుంచి సరువులు పెట్టాను ఇటు బయట వైపు వచ్చేసి మనం పద్నాలుగు నుంచి లెంత్ పెట్టాను ఆ పద్నాలుగు అనేది మనకి సింగిల్ లేయర్ కోసం యూజ్ అవుతుంది కింది వైపు అట్లా అనమాట చూడండి మనం ఒకసారి చూసుకోవాలన్నమాట లెంత్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట మన పైన పోటీ ఇంచెస్ బాడీ వదిలిపెట్టాము తర్వాత కింది లేయర్స్ లెవెన్ నుంచి పెట్టాము ఇవన్నీ మనం లెజ్ చేసేసుకొని సెంటర్ పాయింట్ సెంటర్ మనం పెట్ట పెట్టుకోవాలన్నమాట అర్థమవుతుందా చూడండి మనకి వచ్చేసి ఇక్కడ ఎగ్జాక్ట్ గా మనం పై నుంచి పోటీ నుంచే సోలిపెట్టాము కదా ఇక్కడికి వచ్చేసరికి మనం ఎంత పెడుతున్నాం థర్టీ టూ పెడుతున్నాను ఇట్లా క్లియర్ అర్థం అవుతుంది మనం లెవెన్ ఇంచెస్ తీసేస్తే మనకి పైన ఫోర్టీన్ తీసేస్తాం కింద లెవెన్ తీసేసాం కదా లేయర్ కోసం మధ్యలో వచ్చింది పెట్టేద్దాం ఇలా కాకుండా ఇలా చూసుకున్నా కానీ మనకు ఎంత కావాలి ట్వంటీ వన్ ఇంచెస్ కావాలి కదా ట్వంటీ వన్ ఇంచెస్ అంటే మనకి పైన ఖర్చు వదిలేసి తర్వాత మనం కింద లేయర్ ఎక్కిస్తాం కదా దానికి ఒక ఇంచు అటు వదిలేసుకొని మనం టూ ఇంచెస్ దాకా మనం లెంత్ పెట్టేసుకోవచ్చు అనమాట చూడండి కింద మనకి లేయర్ వదిలిపిస్తున్నాం చూడండి కింద లేయర్కి వచ్చేసి లెవెన్ ఇంచెస్ వదిలిపెట్టాను లేయర్ కింద ఖర్చు తర్వాత పైన ఖర్చు కలుపుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ గా టూ ఇంచెస్ గా నెక్స్ట్రా ఇవ్వండి ఇక్కడ కూడా అంతే ఇక్కడ కూడా సేమ్ పెట్టుకొని ఇక్కడ థర్టీ టూ వచ్చేసింది కదా చూడండి ఎగ్జాక్ట్గా పెట్టాలంటే మనం ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ చూడండి ట్వంటీ వన్ ప్లస్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పెట్టండి ఎందుకంటే ఖర్చులో మనం మలిసి కుట్టుకున్నా సరిపోతుంది ఇక్కడ దాకా వస్తుంది చూడండి నేను ఎంత ఇచ్చాను ట్వంటీ త్రీ గాని ట్వంటీ టూ అండ్ హాఫ్ కానీ పెట్టాను ఇది మధ్యలో వస్తుంది ఇక్కడ ఒక మంచి స్ట్రైట్గా గా లైన్ చేసుకోండి ఇలా లైన్ డ్రా చేయండి ఇలాగా చూడండి మెజర్మెంట్స్ అనేది మీరు కరెక్ట్గా పెట్టుకోండి ఎందుకంటే లెంత్ తేడా వస్తుంది మళ్ళీ ఫోర్టీ ఇంచెస్ బాడీకి కింద లేయర్కి లెవెన్ ఇంచెస్ ఆయన తీసేస్తే మనకి మధ్యలో ట్వంటీ వన్ ట్వంటీ వన్ వస్తుంది అనమాట ట్వంటీ వన్కి మనము ఖర్చులు యాడ్ చేసేసుకొని ట్వంటీ టూ త్రీ అన్న ట్వంటీ టూ అండ్ హాఫ్ అని పెట్టుకోండి ఓకే ఫ్రెండ్స్ అర్థమవుతుంది కదా ఇలాగా పెట్టిన తర్వాత ఇలా కట్ చేయండి చూసారా నేను ఇక్కడ వరకు కట్ చేశాను అంటే ఎక్స్ట్రా ఈత వైపు ఫోర్టీన్ ఇంచెస్ ఉందనమాట చూడండి ఇలాగా ఇప్పుడు వర్క్ ఇది మనకి నడుం కింద మనకి కుర్చీ వచ్చింది అనమాట ఇది కుర్చీకి అసలు అసలు పీస్ అనమాట ఇది చూడండి మీకు ఇది స్టిచ్ చేసేటప్పుడు మీకు ఎగ్జాక్ట్ మంచిగా ఇంకా అర్థం అవుతుంది స్టిచ్ చేసేటప్పుడు చూడండి అది అయిపోయింది మధ్యలో అది అయిపోయింది కదా మన కింద లేయర్ కట్ చేసుకోవాలి ఇప్పుడు చూసారు కదా నేను ఇక్కడ వదిలిపెట్టా కదా చూడండి ఇది ఫోర్టీన్ ఇంచెస్ అనమాట ఓకేనా ఇది ఫోర్టీన్ ఇంచెస్ వదిలిపెట్టుకోవాలి ఇటు సైడ్ ఇప్పుడు మనం ఇది తీసుకునేటప్పుడు చూడండి ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ సరిపోయింది కదా మనం ఇందాక మడత వేసాం కదా ఈ మడతని ఇక్కడ ఎగ్జాక్ట్ సరిపోయేలాగా పెట్టండి సరిపోతుంది ఇలాగా ఈ లేయర్ ని మనం చన్న కుతోని మనం దానికి అటాచ్ చేస్తాం అనమాట అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఇంతేనండి సింపుల్ గా ఉంటుంది ఒకవేళ మనం టూ లేయర్స్ త్రీ లేయర్స్ పెట్టుకున్నా కానీ మనం పైన నుంచి తగ్గించుకుంటూ ఇట్లా రావాలి ఇప్పుడు పక్క సైడ్ క్లాత్ మిగిలింది కదా ఈ ని ఒకవేళ డబల్ లేయర్ ఉంది అనుకోండి ఇంకా ఎక్స్ట్రా కిందికి వచ్చేసి మనం ఈ ఇటు పక్క మిగిలిన తర్వాత దానికి జాయిన్ చేసుకోవచ్చు అనమాట ఒకవేళ మీకు ఒకవేళ మళ్ళీ టాప్ మళ్ళీ సింగిల్ లేయర్స్ వచ్చినప్పుడు మీకు అది కూడా మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను అది కూడా అర్థమయ్యేలాగనా ప్రజెంట్ సింగిల్ లేయర్ పెట్టాక చూడండి ఇది వచ్చేసి మనకి లెవెన్ ఇంచెస్ తీసాను మనకు పైన ఖర్చుకి కింద ఖర్చు వదిలేసుకొని ఒక టువెల్ కానీ టువెల్ అండ్ కానీ వస్తుంది ఓకే ఫ్రెండ్స్ ఇది లెవెన్ ఇంచెస్ కదా చూడండి లెవెన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను తర్వాత కింద మనం కూడా ఖర్చు జిగ్జా చేసుకుంటాం కదా దానికి ఒక ఆఫ్ ఇంచు వదిలిపెట్టాను ఓకేనా పైన ఒక ఇంచు కింద ఒక వదిలి పెట్టేశాను మిగిలింగ్ క్లాత్ అనేది తీసేద్దాం ఇది మనకి ఎగ్జాక్ట్ గా లేయర్ అనమాట లెవర్ నుంచి లేయర్ కింద సింగిల్ లేయర్ వస్తుంది ఓకేనా ఫ్రెండ్స్ ఇది ఇలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్ మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని టిప్స్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ మీకు ఇంకా వీడియోలో ఈ నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు నేను పెడతాను మీ వీడియో ఈ వీడియో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఒకవేళ అర్థం కాకపోతే నీకు నాకు మరలా మీరు కామెంట్లోకి పెడితే మీకు చెప్తాను నీకు అనేది ఇంకా ఓకే ఫ్రెండ్స్ ఇంకా చూసారుగా ఇలా వస్తుంది మొత్తం ఇలా కూడా మనం చెక్ చేసుకోవచ్చు ఒకసారి లెంత్ మనం ఖర్చు ఎంత పడతామో ఒకసారి దాన్ని పెట్టేసి బాడీ కదా ఇలా పెట్టేసుకొని చూడండి మనం ఎంత పెడతాం అలాగా ఒకసారి ఇలా చూసేసుకున్న తర్వాత ఒకసారి మనం పొడుగు చూసేసుకోవచ్చు ఈజీగా ఉంటుందండి పెద్ద ఇబ్బంది ఉండదు ఫ్రాక్ వచ్చేసి మనకి చిన్న మనం నేను చెప్పేటటువంటి టిప్స్తో మీరు ఈ మెజర్మెంట్స్తో మీరు కట్ చేసుకోండి ఎగ్జాక్ట్గా నడుము దగ్గర చెస్ట్ దగ్గర నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా ఇంచెస్ అట్లా యాడ్ చేసి పెట్టుకోండి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇలా వస్తుందన్నమాట ఓకేనా ఇది స్టిచ్ అయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతా నెక్స్ట్ వీడియోలో మీరు ఇది మీ కుర్చీ ఫ్రాక్ అయినా కానీ సేమ్ మోడల్ని ఇలానే కట్ చేసుకుని బాడీ ఇలానే ఉంటుంది ఓకేనా ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఇంకా నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వాచింగ్